నెల్లూరు రూరల్ శాసనసభ్యులు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, నెల్లూరు రూరల్ ప్రజల ఆపద్ బాంధవుడు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నేడు పంతొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయన జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కటింగ్ మరియు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చి కేక్ కటింగ్ చేసి పేదలకు అన్నదానాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వంద సంవత్సరాలు ఆ భగవంతుని ఆశీస్సులతో ఆయన ఆరోగ్యంగా ఉండాలని, మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ఎంతమంది కుట్రలు చేసినా కూడా అవి భగ్నమయ్యి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా, పేదల ఎమ్మెల్యేగా పేరొందిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. పక్క లాభాగ పక్కకు లాభాగ.